నాగారము ఐదవ డివిజన్గా మొత్తం నాగారం మున్సిపాలిటీని కలిపి సుమారు 70,000 ఓట్లు, లక్ష జనాభా దాటిన ఈ యొక్క మున్సిపాల్ను ఒకటే డివిజన్గా చేయడంలో అంతర్యం ఏమిటని చెప్పి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఏంటంటే గ్రామీణ క్షేత్రాలు ఉన్నాయి, బోగారం కానీ, కరీంగూడెం కానీ, రాంపల్లి దాయర కానీ, గోమకుంట కానీ గ్రామీణ క్షేత్రాలు, అక్కడ వ్యవసాయ ఆధారంగా జీవిస్తున్నారు. వాళ్ళని కూడా తీసుకొచ్చి GHMCలో కలిపితే ఇలా ఆబిడ్స్లో కట్టే ట్యాక్సులు బోగారం గ్రామ ప్రజలు కట్టాలంటే ఎట్లా సాధ్యమవుతుందని చెప్పి భారతీయ జనతా పార్టీ అడుగుతుంది. అదేవిధంగా మీరు రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క డివిజన్లు చేసేటప్పుడు జనాభా ఆధారంగా చేసిరా, వైశాల్యం ఆధారంగా చేసిరా, ఓటర్ లిస్ట్ ఆధారంగా చేసిరా, అది ఏందో తెలుసలేదు. దీన్ని బట్టి నాగారంలో సుమారు 70,000 ఉంటే ఒకటే చేయడం ఏందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. పక్క పక్క మండలాలలో ఘట్కేసర్ కానీ, ఎదులాబాద్ కానీ, తర్వాత కొంపెల్లి కానీ, తుక్కుగూడ కానీ 25,000 ఓట్లకు ఒక డివిజన్ చేసారు. కానీ ఒక నాగారంలోనే మాత్రము 75,000 దాటినా కూడా ఒకటే డివిజన్ చేయడంలో అంతరం ఏమిటి? దీన్ని భారతీయ జనతా పార్టీ ఈ యొక్క ఇక్కడ స్థానికంగా ఉన్న కాంగ్రెస్ పార్టీని దోషిగా చూపిస్తాం ప్రజలలో. కాంగ్రెస్ ఈ యొక్క నాగారం ప్రజలకు రేపు భవిష్యత్తులో మోరి పని కావాలన్నా, వాటర్ పని కావాలన్నా, కరెంటు పని కావాలన్నా భోగారం నుంచి నాగారం రావాలన్నా ఎంత 15 కిలోమీటర్ల దూరంలో ఉంటే ప్రజల సమస్యలు ఏ విధంగా ఉంటాయి? ఈ యొక్క నాగారం ప్రజల ఉసురు పోసుకుంటున్నది ఈ రాష్ట్ర ప్రభుత్వము. అదేవిధంగా ఈ యొక్క స్థానిక కాంగ్రెస్ పార్టీ కూడా దీనికి బాధ్యత వహించాలి. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు స్పందించి మీ యొక్క ప్రభుత్వ అధికారుల దగ్గర పోయి ఈ యొక్క నాగారం ప్రజల యొక్క గోసను ఆ యొక్క ప్రభుత్వాన్ని తెలియజేసి ఈ యొక్క నాగారం డివిజన్ 5వ డివిజన్ను 2 డివిజన్లుగా రాంపల్లి సెంటర్ చేసుకుంటూ 2వ డివిజన్గా కూడా ఏర్పాటు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఈ యొక్క నాగారం మున్సిపాలిటీ బౌండరీస్ చూపిస్తున్నప్పుడు భోగారంలో హోలీమేరీ కాలేజీ, అదేవిధంగా 83, 84 సర్వే నెంబర్ చూపించారు. కానీ భోగారం ఆమ్లెట్ విలేజ్ అనే బర్షగూడెం ఎక్కడ పోతుంది? ఆ బర్షగూడాన్ని ఈ యొక్క డివిజన్లో ఎక్కడ చూపిస్తలేరు. సుమారుగా ఒక 150 ఓట్లు 500 జనాభా ఉన్నటువంటి ఒక ఆమ్లెట్ విలేజ్ని మొత్తం మర్చిపోయింది రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఈ యొక్క ప్రభుత్వానికి ఏ విధమైన తెలివిందో ఈ సందర్భంగా తెలుస్తుంది. కాబట్టి మీరు ఈ యొక్క నాగారం 5వ వార్డును 2 డివిజన్లుగా చేయకపోతే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రజల అందరి యొక్క సహకారంతో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మీద ఈ యొక్క ఉద్యమం చేపడతామని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తూ ఈ యొక్క భవిష్యత్తులో 5వ వార్డును 2 వార్డులుగా విభజించాలని చెప్పి కోరుచున్నాము. భారత్.